నమస్తే, welcome to వార్తలు విశ్లేషణలు. వివిధ దినపత్రికల్లో ఏ వార్తలు ప్రధానాంశాలుగా నిలిచాయో వార్తల విశ్లేషణలు చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రిక మెయిన్ ఎడిషన్లో ఏ వార్తలు ప్రధానాంశాలుగా నిలిచాయో హెడ్లైన్స్ ఒకసారి చూసినట్లయితే, ప్రతి ఇంటా పండుగ అనేటువంటి ఒక ప్రధాన వార్తని మెయిన్ హెడ్లైన్లో మనం చూడొచ్చు. జీఎస్టీ IT తగ్గింపులతోటి రెండున్నర లక్షల కోట్ల ఆదా, ఇక పేద మధ్యతరగతికి ఇది డబ్బులు బొనాంజా అంటూ ఆ హెడ్లైన్స్ని మనం ఈనాడు దినపత్రికలో ప్రధాన వార్తగా ఇది నిలిచింది. ఆ డబ్బుతో కలల్ని నెరవేర్చుకోవడం సులభం, స్వదేశీకి పూర్వవైభవం తీసుకురావాలి, ఆత్మనిర్భర్తోనే వికసిత భారత తయారీ రంగాన్ని రాష్ట్రాలు ప్రోత్సహించాలి అంటూ ప్రధాని నరేంద్ర మోడీ నిన్న జాతిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. నేటి నుంచి జీఎస్టీ తగ్గింపు ఉత్సవం, తగ్గనున్న ఔషధాలు, వాహనాలు, టీవీల ధరలు, హోటల్ గదుల అద్దెపైన కూడా ధరలు తగ్గనున్నాయి ఆదా అంటూ ఈ హెడ్లైన్స్ని మనం చూడొచ్చు. అదే పన్నును పన్నెండు లక్షల వరకు మినహాయించడం, జీఎస్టీ తగ్గడం వల్ల పేద మధ్య తరగతి ప్రజలకు ఏడాది కేంద్రం నుంచి డబ్బుల బొనాంజా లభించినట్లయింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేర్కొన్నారు. ఇటీవల ఒక్క ఏ ఒక్క ఏడాది ప్రజలకు రెండున్నర లక్షల కోట్ల డబ్బు ఆదా కానుందని చెప్పారు. దీనివల్ల వారు తమ కలలను నెరవేర్చుకోవడం మరింత సులభం అవుతుందని అభిప్రాయపడ్డారు. ఇళ్ల నిర్మాణంలో ఇష్టమైన వస్తువుల కొనుగోలులో ఖర్చు తగ్గుతుందని పేర్కొన్నారు. ఇక సోమవారం నుంచి దేశవ్యాప్తంగా కొత్త జీఎస్టీ రేట్లు అమలు కాబోతున్న తరుణంలో ప్రధాని నరేంద్ర మోడీ ఆదివారం సాయంత్రం జాతిని ఉద్దేశించి ఇరవై నిమిషాలు పాటు ప్రసంగించారు. దువ్వెన కూడా స్వదేశీ వస్తువే అయ్యి ఉండేలా ప్రజలు జాగ్రత్త పడాలని సూచించారు. ఆత్మనిర్భర్ భారత్ ద్వారానే వికసిత భారత్ కల సాధ్యమవుతుంది కాబట్టి మన ప్రపంచ స్థాయి నాణ్యత ప్రమాణాలతో వస్తువులను ఉత్పత్తి చేయాలని వారు పిలుపునివ్వడం జరిగింది. ఇక పొదుపుతో ఉదయిద్దాం. నవరాత్రి తొలి రోజు నుంచి సోమవారం సూర్యోదయంతో పాటే జీఎస్టీ సంస్కరణలు ప్రారంభమవుతాయి. అంటే జీఎస్టీ పొదుపు ఉత్సవం ప్రారంభం కాబోతుంది. అన్ని వర్గాల ప్రజలకు ప్రయోజనం లభించనుంది. పండుగ వేళ అందరి నోళ్లు తీపి అవుతాయి. ఈ సంస్కరణ మన వృద్ధి గాథను వేగవంతం చేస్తుంది, వ్యాపార కార్యకలాపాలను సులభతరంగా మారుస్తుంది, అభివృద్ధి పరుగులో ప్రతి రాష్ట్రానికి సమాన అవకాశాలు కల్పిస్తుంది. మనం రోజువారీ వాడే వస్తువులు ఎన్నో విదేశీ వస్తువులు ఇమిడిపోయాయి. మనం దీని నుంచి విముక్తి పొందాలి. ప్రతి ఇంటిని స్వదేశీకి ప్రతీకగా మార్చాలి. ప్రతి దుకాణాన్ని స్వదేశీ వస్తువులతో నింపాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తే ఆత్మనిర్భర్ భారత్ కల నెరవేరుతుందంటూ నిన్న ప్రధాని మోడీ జాతిని ఉద్దేశించి ఇరవై నిమిషాలు మాట్లాడడం జరిగింది. అప్పుడు ఈ వ్యాఖ్యల్ని చేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తే ఆత్మనిర్భర్ భారత్ కల నెరవేరుతుందంటూ మోడీ తెలపడం జరిగింది. ఇక H one B visa H one B visa లక్ష డాలర్లు ఏటా చెల్లించనక్కర్లేదు, ఒక్కసారి కడితే సరిపోతుంది. ఈ ఫీజు కేవలం కొత్తగా హెచ్ వన్ బి దరఖాస్తుదారులకే అంటూ మరి అమెరికా నుంచి మరో తాజా అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన వార్త కూడా ఈనాడు దినపత్రికలో ప్రధాన వార్తగా హైలైట్గా నిలిచింది. ఇక రానున్న లాటరీ సైకిల్లోనే అమలు, రెండు వేల ఇరవై ఐదు లాటరీ విజేతలకు వర్తించదు. రెన్యువల్ చేసుకోవాలనుకునే వారికి ఆందోళన అవసరం లేదు. ట్రంప్ కార్యనిర్వాహక ఉత్తర్వుపై అమెరికా యంత్రాంగం వివరణ ఇచ్చింది. హెచ్ వన్ బి వీసా కోసం లక్ష డాలర్ల ఫీజు అంటే సుమారు ఎనభై ఎనిమిది లక్షలు చెల్లించాలంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ శుక్రవారం జారీ చేసిన కార్యనిర్వాహక ఉత్తర్వులు ప్రస్తుతం వీసాదారులకు వర్తించదని ట్రంప్ యంత్రాంగం వివరణ ఇచ్చింది. కొత్తగా హెచ్ వన్ బి వీసా పిటిషన్లు దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే వర్తిస్తాయని స్పష్టం చేసింది. ఈ ఫీజు కూడా ఏటా చెల్లించాల్సిన పని లేదని, ఒకసారి కడితే సరిపోతుందని తెలిపింది. ఇది కొత్త వీసాలకు మాత్రమే, రెన్యువల్ చేసుకోవాలని వారికి, ప్రస్తుత వీసాదారులకు కాదు. రానున్న లాటరీ సైకిల్లోనే ఇది వర్తిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు లాటరీ విజేతలకు వర్తించదని వైట్ హౌస్ ప్రతినిధి టేలర్ రోజర్స్ తెలిపారు. ఇంకా ఫైల్ చేయని పిటిషన్లకు మాత్రమే ఈ ఉత్తర్వు ఈ నెల ఇరవై ఒకటి నుంచి వర్తిస్తుందని అమెరికా వలసల విభాగం యుఎస్సిఐసి డైరెక్టర్ జోసెఫ్ స్పష్టం చేశారు. White House secretary Karoline Leavitt కూడా ఎక్స్ వేదికగా వివరణ ఇచ్చారు. ఇక లక్ష డాలర్లు కూడా వార్షిక ఫీజు కాదు, కొత్త హెచ్ వన్ బి పిటిషనర్లు ఒకసారి చెల్లిస్తే సరిపోతుందని వారు తెలపడం జరిగింది. ఇక మళ్ళీ మనమే ఆసియా కప్లో పాక్పై భారత్ విజయం అంటూ వార్తనైతే ప్రధాన వార్తకు మనం చూడొచ్చు. అయితే ఆసియా కప్లో భారత్కు తిరుగులేదు, జోరును కొనసాగిస్తూ సూర్యసేన చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ మరోసారి ఓడించింది. తొలి మ్యాచ్లో చాలా తేలిగ్గా పాక్ను చిత్తు చేసిన టీమిండియా ఈ మ్యాచ్లో కాస్త శ్రమించింది అని చెప్పాలి. ఆదివారం ఉత్కంఠభరితగా సాగిన సూపర్ ఫోర్ పోరులో భారత్ ఆరు వికెట్ల తేడాతో నెగ్గింది. మొత్తానికైతే పాకిస్తాన్ని ఓడించింది ఇండియా. ఇక ఊరు వాడ ఉయ్యాల బతుకమ్మ సంబరం ఉయ్యాల అంటూ ఈనాడు దినపత్రికలో నిన్న నుంచి బతుకమ్మ ఉత్సవాలు స్టార్ట్ అయిన సందర్భంగా ఈ వార్తను కూడా ప్రధాన వార్తగా ఈనాడు దినపత్రికలో మనం చూడొచ్చు. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు ఆదివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. పల్లెపట్నం అనే తేడా లేకుండా కూడా అన్ని ప్రాంతాల్లో మహిళలు ఎంగిలి పూల బతుకమ్మ వేడుకలో ఉత్సాహంగా పాల్గొన్నారు. రంగురంగుల పూలను పేర్చి సందడిగా ఆడిపాడారు. రాష్ట్ర ప్రభుత్వ మాత్రలో మొదటి రోజు హనుమకొండ వెయ్యి స్తంభాల గుడి వద్ద బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు కొండ సురేఖ, సీతక్క, జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఇక హన్మకొండలోని వెయ్యి స్తంభాల గుడి ఆవరణలో ఆదివారం ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ సంబరాలకు భారీగా తరలివచ్చి ఆడిపాడుతున్న మహిళలు అంటూ ఈనాడు దినపత్రికలో మనం ఈ వార్తని ప్రధాన వార్తగా చూడొచ్చు. ఇక నేటి నుంచి జీఎస్టీ తగ్గింపు ఉత్సవము ఈ వార్త ప్రధాన వార్తగా నిలవడం జరిగింది. ఈరోజు వంటగది సరుకుల నుంచి ఎలక్ట్రానిక్స్, మందులు, వైద్య పరికరాలు, వాహనాలు, వ్యక్తిగత జీవిత ఆరోగ్య బీమా పాలసీ ప్రీమియం ధరలు సోమవారం నుంచి తగ్గనున్నాయి. జీఎస్టీ టూ పాయింట్ ఓలో మొత్తం మూడు వందల డెబ్బై ఐదు రకాల ఉత్పత్తులపైన పన్ను రేట్లు తగ్గనున్నాయి. ఎఫ్ఎంసీజీ, వాహన, ఎలక్ట్రానిక్స్, డైరీ కంపెనీలు తమ ఉత్పత్తుల ధరలను ఈ నెల ఇరవై రెండు నుంచి తగ్గిస్తున్నట్లుగా ఇప్పటికే ప్రకటించాయి. మందులు, నిత్యావసర ప్యాక్లపైన కూడా కొత్త ధరలు ముద్రించుకున్న విక్రయాలు మాత్రం తక్కువ ధరలు అమలు కావాలని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. ఇక హెల్త్ క్లబ్లు, సెలూన్లు, వ్యాయామ యోగా కేంద్రాలపై ఫేస్ పౌడర్, షేవింగ్ క్రీమ్, సబ్బుల వంటి వ్యక్తిగత సౌందర్య ఉత్పత్తులపైన పన్నును పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించింది. ఇక హానికర ఉత్పత్తులపైన మాత్రం జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతం నుంచి నలభై శాతానికి పెరిగింది. ఈ తగ్గింపు వల్ల వ్యవస్థలోకి రెండు లక్షల కోట్ల నగదు వస్తుందని ఆర్థిక మంత్రి ఇటీవల పేర్కొనడం గమనార్హం. ఇక ఔషధాలు ఔషధాల విషయంలో గతంలో పన్నెండు శాతంగా ఉన్న పన్ను రేటును ఇప్పుడు ఐదు శాతానికి తగ్గించింది. క్యాన్సర్, ఇతర సంక్లిష్ట వ్యాధుల చికిత్సలో వినియోగించే ముప్పై ఆరు ఔషధాలపైన పూర్తిగా పన్ను తొలగించారు. వాహనాలు, ద్విచక్ర వాహనాల ధరలను పద్దెనిమిది వేల ఎనిమిది వందల వరకు, కార్ల ధరలను నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల వరకు తగ్గిస్తున్నట్లుగా ఇప్పటికే కంపెనీలు ప్రకటించాయి. విలాసవంతమైన కార్ల ధరలు అయితే ముప్పై పాయింట్ నాలుగు లక్షల వరకు దిగి వస్తున్నాయి. ఇంకా టీవీలపై వస్తు సేవల పన్ను జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గిన ఫలితంగా సోమవారం నుంచి టీవీల ధరలు భారీగా తగ్గనున్నాయి. ముప్పై రెండు ఇంచుల కంటే ఎక్కువగా స్క్రీన్ పరిమాణం టీవీ సెట్లకు ఇది వర్తిస్తుంది. తమ ఉత్పత్తుల ధరలను రెండు వేల ఐదు నుంచి ఎనభై ఐదు వేల మేర తగ్గిస్తున్నట్లుగా కంపెనీలు ప్రకటించాయి. దసరా రోజులో సాధారణంగానే టీవీల విక్రయాలు అధికంగా తగ్గుతాయి. ఇప్పుడు కంపెనీలు ధరలను తగ్గించడం కొనుగోలుకు మరింత ఊపునిస్తుందని భావిస్తున్నారు. సోనీ ఇండియా తన బ్రేవియా టీవీ మోడల్ను నలభై మూడు నుంచి తొంభై ఇంచుల ధరల్లో స్క్రీన్లను ఐదు వేల నుంచి డెబ్బై వేల వరకు తగ్గించింది. ఇక డెబ్బై ఐదు వేల లోపు హోటల్ గదుల అద్దెపైన ఐదు వందల ఇరవై ఐదు వరకు ఆదా. జీఎస్టీ కొత్త రేట్లు సోమవారం నుంచి అమలులోకి వచ్చినందున ఏడు వేల ఐదు వందలు, అంతకంటే తక్కువ అద్దె కలిగిన హోటల్ గదులపైన ఐదు వందల ఇరవై ఐదు వరకు ఆదా కానుంది. వీటిపైన జీఎస్టీని పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి ఇన్పుట్ క్రెడిట్ ట్యాక్స్ లేకుండా తగ్గించేందుకు కారణం. ఫలితంగా హోటల్ ఆదాయాలు పెరిగేందుకు, పెట్టుబడుల ఆకర్షణకు, అతిథులకు మంచి సేవలు అందించేందుకు ఈ నిర్ణయం దోహదపడుతుందని వెల్లడించాయి. ప్రస్తుతం ఏడు వేల ఐదు వందల వరకు హోటల్ గదులపైన పన్నెండు శాతం జీఎస్టీ వసూలు చేస్తున్నారు అంటూ ఈ వార్త కూడా నేటి నుంచి జీఎస్టీ తగ్గింపు ఉత్సవానికి సంబంధించి వార్త అయితే ప్రధాన వార్తగా నిలిచింది. ఇక సాక్షి దినపత్రికలో ఏ ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో సాక్షి దినపత్రిక మెయిన్ ఎడిషన్ ఒకసారి చూద్దాం.
ఇక సాక్షి దినపత్రికలో మిడిల్ క్లాస్కు మెలోడీ అనేటువంటి హెడ్లైన్ అయితే తీసుకోవడం జరిగింది. నేటి నుంచి జీఎస్టీ టూ పాయింట్ ఓ మధ్యతరగతి ప్రజలకు కాస్త ఆదా అంటూ హెడ్లైన్స్ మనం చూడొచ్చు. అయితే ఐదు శాతం, పద్దెనిమిది శాతం, నలభై శాతం ఇకపై ఈ మూడే స్లాబులు. కిరాణా సరుకులు, ప్యాకేజ్డ్ ఫుడ్స్ ఐదు శాతంలోకి, ఔషధాలు, వైద్య సంబంధ పరికరాలపైన పన్ను తగ్గింపు, బీమా పాలసీ ప్రీమియంలపై పూర్తిగా పన్ను మినహాయింపు. కుటుంబాన్ని బట్టి నెలకు పదిహేడు వందల నుంచి రెండు వేల రెండు వందలు మిగిలే ఛాన్స్. నలభై శాతంలోకి సిగరెట్లు, పాన్ మసాలా, గుట్కా, సిమెంట్ సహా నిర్మాణ సామగ్రిపై తగ్గింపు. రోడ్లపైకి మరిన్ని చిన్న కార్లు, పదిహేను వందల సీసీ దాటిన ఎస్యూవీలు, హై ఎండ్ కార్లపై నలభై శాతం పన్ను. ఇక అంతిమ ప్రయోజనాలు ప్రజలకు చేరేలా ప్రభుత్వం పర్యవేక్షణ అంటూ ఈ జీఎస్టీ సంస్కరణలకు సంబంధించి హెడ్లైన్స్లో మనం చూడొచ్చు. జీఎస్టీ సంస్కరణలతో ఆత్మనిర్భరత, దేశవ్యాప్తంగా అభివృద్ధి ఇక వేగవంతం. దేశంలో ప్రతి ఇంటిని స్వదేశీకి ప్రతీకగా మార్చుకోవాలి ప్రజలకు ప్రధాని పిలుపునిచ్చారు. లక్ష డాలర్లు కొత్త దరఖాస్తుదారులకే అంటూ మరో హెడ్లైన్ హెడ్లైన్ మనం చూడొచ్చు. ఇక అది కూడా ఒకసారి మాత్రమే రెన్యువల్స్కు పాత రుసుమే ఈ నెల ఇరవై ఒకటి తర్వాత సమర్పించే దరఖాస్తులకే వర్తింపు. హెచ్ వన్ బి వీసాలపై యుఎస్ సిటిజన్షిప్ ఇమిగ్రేషన్ సర్వీసెస్ వివరణ అయితే ఇచ్చింది. ఇంకా అమెరికా పొమ్మంటే చైనా రమ్మంటుంది అంటూ మరో ఒక కథనాన్ని అయితే సాక్షి దినపత్రికలో హెడ్లైన్లో ఇవ్వడం జరిగింది. పదిహేను వేల కోట్ల కబ్జా భూమికి విముక్తి. హైదరాబాద్లో మూడు వందల పదిహేడు ఎకరాల ప్రభుత్వ స్థలంలో వెలిసిన అక్రమ నిర్మాణాలను తొలగించిన హైడ్రా, ఉమ్మడి ఏపీలో ఫైనాన్స్ కార్పొరేషన్కు కేటాయించిన అప్పటి సర్కారు అంటూ వార్త ప్రధాన వార్తగా హెడ్లైన్లో తీసుకోవడం జరిగింది సాక్షి దినపత్రికలో. ఇక వడివడిగా స్థానిక అడుగులు, ఇక సిఎస్ నుంచి గ్రామ కార్యదర్శి వరకు ఏర్పాట్లలో నిమగ్నం. జిల్లా కలెక్టర్లతో సిఎస్ వీడియో కాన్ఫరెన్స్, రిజర్వేషన్లు, బ్యాలెట్ పేపర్లు, పోలింగ్ బూత్ల తదితరాలపై సూచనలు, బీసీ రిజర్వేషన్లపైన కసరత్తు షురు, ఓటర్ల జాబితాలపై కులాల వారీగా మార్కింగ్ అంటూ ఒక వార్త కూడా ప్రధాన వార్తగా నిలుస్తుంది. ఎంత వీలుంటే అంత త్వరగా స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే దిశలో వడివడిగా అడుగులైతే పడుతున్నాయి. ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం నుంచి సానుకూల సంకేతాలు వెలువడిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి గ్రామ కార్యదర్శి వరకు అన్ని స్థాయిలోని ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. ఎన్నికల తేదీలను ప్రభుత్వం ఏ క్షణంలో ఖరారు చేసినా నిర్వహించేందుకు సిద్ధంగా ఉండాలని, మేరకు యుద్ధ ప్రాతిపదికన అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని సిఎస్కే రామకృష్ణారావు ఆదివారం ఇచ్చిన ఆదేశాలతో పంచాయతీరాజ్ శాఖ డైరెక్టర్, జిల్లా కలెక్టర్లు, జెడ్పీ సీఈఓలు, డిపిఓలు, గ్రామ కార్యదర్శులందరూ కూడా తాము నిర్వహించాల్సిన బాధ్యతల్లో మునిగిపోయారు. ఒకటి రెండు రోజుల్లోనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే జీవో విడుదలవుతుందని, ఆ తర్వాత వారం రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని తెలుస్తోంది. ఇవి సాక్షి దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో ఒకసారి చూద్దాం.
ప్రత్యేక జీవోతోనే స్థానిక ఎన్నికలకు సర్కారు సిద్ధం, దశమిలోపు షెడ్యూల్ అంటూ ఒక వార్త ప్రధాన వార్తగా హెడ్లైన్లో తీసుకోవడం జరిగింది. ఇక రిజర్వేషన్లు ఖరారు చేసి రేపు సాయంత్రానికి పూర్తిస్థాయి నివేదికలు అందజేయాలని జిల్లా కలెక్టర్లకు సీఎస్ ఆదేశం. బీసీ రిజర్వేషన్ల ఖరారు రెండు వేల ఇరవై నాలుగులో చేసిన కులగణన మేరకు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఖరారు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వంద శాతం ఎస్సీ ఎస్టీలు ఉన్న చోట వారికి, అందులో యాభై శాతం స్త్రీలకు సర్కారు పచ్చ జెండా ఊపగానే రిజర్వేషన్ల ప్రకటన. జెడ్పీ సీఈఓలు, ఆర్డీఓ, ఎంపీటీఓలతో నేడు కలెక్టర్ల భేటీ. ఒకటి రెండు రోజుల్లో cmrevanth reddy కీలక సమావేశం అంటూ హెడ్లైన్స్ అయితే చూడొచ్చు. ఇంకా డీటెయిల్స్లోకి వెళ్తే రాష్ట్రంలో స్థానిక ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం ప్రత్యేక జీవోతోనే వెళ్లేందుకు సిద్ధమైంది. ఎన్నికల షెడ్యూల్ను కూడా దశమిలోపే విడుదల చేయనున్నట్టుగా విశ్వసనీయ వర్గాల సమాచారం అందుతుంది. ఈ మేరకు స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు సంబంధించి ప్రత్యేక ఉత్తర్వులు విడుదల చేయనున్నట్లుగా విశ్వసనీయంగా తెలిసింది. బీసీల రిజర్వేషన్ల వ్యవహారంపైనే కేంద్రం ఎటు తేల్చకపోవడంతో పెంచిన రిజర్వేషన్లు అమలు చేసేందుకు వీలుగా పంచాయతీరాజ్ చట్టంలోని సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ ఏలో చేసిన సవరణలతోటి జీవో జారీ చేసేందుకు సర్కారు సిద్ధమై ఉన్నట్టుగా తెలిసింది. ఇందుకు సంబంధించిన ప్రాథమిక నివేదికను రెండు రోజుల క్రితం నిర్వహించిన సమావేశంలో సీఎం మంత్రులు పరిశీలించినట్టుగా సమాచారం అందుతుంది. విజయదశమిలోగా షెడ్యూల్ విడుదలకు వీలుగా వార్డులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్ల ఎన్నికకు అవసరమైన రిజర్వేషన్ ప్రక్రియను పూర్తి చేయాలని రెండో రోజుల్లోగా రెండు రోజుల్లోగా వాటిని ఖరారు చేసి పంపాలని జిల్లాల కలెక్టర్లకు సర్కారు ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి. ఇక రాష్ట్రంలో మొత్తం ఓటర్లు ఒక కోటి అరవై లక్షల మూడు వేల నూట అరవై ఎనిమిది, మహిళలు ఎనభై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై రెండు, పురుషులు ఎనభై ఒక్క లక్షల అరవై ఆరు వేల ఏడు వందల ముప్పై రెండు, ఇతరులు ఐదు వందల నాలుగు మొత్తానికైతే లెక్కలు తీయడం జరిగింది రాష్ట్రంలో మొత్తం ఓటర్లు ఎంతమంది ఉన్నారని. ఇక జీఎస్టీ జోష్, నేటి నుంచే పన్నుల తగ్గింపు అమలు అంటూ ఒక ప్రధాన హెడ్లైన్గా వార్త నిలిచింది. భారీగా తగ్గనున్న వస్తువుల ధరలు, నిత్యావసర వస్తువుల నుంచి కార్ల దాకా, ఔషధాల నుంచి టీవీల దాకా ధర తగ్గింపు. ఇప్పటికే తగ్గింపును ప్రకటించిన కంపెనీలు తమ డీలర్లకు కొత్త ధరల పట్టిక చేరవేత. ధరల ధరలు తగ్గడంతో దేశ ప్రజల్లో హర్షాతిరేకాలు, శరన్నవరాత్రుల ప్రారంభం రోజే సంబరాలు అంటూ హెడ్లైన్స్ మనం చూడొచ్చు. నేటి నుంచి దేశంలో జీఎస్టీ పొదుపు ఉత్సవం, జీఎస్టీ టూ పాయింట్ ఓతో పేద మధ్య తరగతికి డబ్బులు బనాంచా, కొత్త సంస్కరణలతోటి ఆత్మనిర్భరత, వేగంగా దేశ అభివృద్ధి, ప్రతి ఒక్కరూ స్వదేశీ ఉత్పత్తుల్ని వినియోగించండి, జాతిని ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోడీ సందేశం, నవశకం ఆరంభం అంటూ మనం హెడ్లైన్స్ని అయితే మనం చూడొచ్చు. అయితే కేఏ పాల్పై లైంగిక వేధింపుల కేసు అంటూ ఒక వార్త ప్రధాన వార్తగా నిలిచింది. ఆంధ్రజ్యోతిలో ఆయన కార్యాలయంలో పనిచేసే యువతి ఫిర్యాదు, పాల్ తనని వేధిస్తున్నారంటూ షీ టీమ్స్కు ఆశ్రయించిన బాధితురాలు అంటూ ఆంధ్రజ్యోతిలో ఒక వార్త ప్రధాన వార్తగా నిలిచింది. ఇక ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్పై లైంగిక వేధింపుల కేసు నమోదైంది. పాల్ తనను లైంగిక వేధింపులకు గురి చేశారంటూ ఆయన కార్యాలయంలో పనిచేసే ఒక యువతి పాల్పై పోలీసులకు ఫిర్యాదు చేసింది. వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ కార్యాలయంలో ఒక యువతి ఆగస్టు ఒక యువతి ఆగస్టు ఇరవై ఎనిమిదిన అమెరికాలో కోఆర్డినేటర్గా ఉద్యోగంలో చేరింది. తను కంప్లైంట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇంకా డెబ్బై ఏళ్ళుగా వాళ్ళు చేస్తే రైటు, మేము చేస్తే తప్ప అంటూ ఒక వార్త ప్రధాన వార్తగా ఆంధ్రజ్యోతిలో హెడ్లైన్లో ఉంది. ఈవీఎంల హ్యాకింగ్పై ఢిల్లీ సీఎం రేఖా గుప్తా వ్యాఖ్యలు చేశారు. ఇక డెబ్బై సంవత్సరాలుగా వాళ్ళు అంటే కాంగ్రెస్ ఈవీఎంలను హ్యాక్ చేస్తున్నారు, ఇప్పుడేం కాలేదు, మేము చేస్తే తప్పుగా అనిపిస్తుంది. ఢిల్లీ సీఎం రేఖా గుప్తా చేసిన వ్యాఖ్యలు ఇవి. ఎన్డీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. మీరు ఈవీఎంలను హ్యాక్ చేస్తున్నారని రాహుల్ గాంధీ అంటున్నారు కదా అనే ప్రశ్నకు రేఖా గుప్తా ఇలా బదులిచ్చారు. ఇక నన్ను కుటుంబానికి దూరం చేసిన వాళ్ళ భరతం పడతా, భవిష్యత్తులో నా జన్మభూమి నాకు కర్మభూమి కావచ్చు, సిద్దిపేట చింతమడక ఎవరు సొత్తు కాదు. గతంలో ఇక్కడికి రావాలంటే కేజీఎఫ్లో ఆంక్షలు ఉండేవి, ఇకపై ఆంక్షలు పెడితే మళ్ళీ మళ్ళీ వస్తా. సన్న స్వగ్రామం చింతమడకలో జరిగిన బతుకమ్మ వేడుకలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత పాల్గొంది. దానికి సంబంధించిన వార్త కూడా ఆంధ్రజ్యోతిలో ప్రధాన వార్తగా మనం చూడవచ్చు. ఇక రెండున్నర రేట్లు పెరిగిన ఖర్చు, జీతాలు, పెన్షన్లు, రుణ చెల్లింపులకి రాష్ట్రాల సొమ్ములని కథం అంటూ ఒక వార్త ప్రధాన వార్తగా హెడ్లైన్లో నిలిచింది. వీటిపై పదేళ్లలో భారీగా పెరిగిన వ్యయం, మొత్తం రెవెన్యూ ఖర్చులో దాదాపు సగం. వీటికి రాయితీలు, గ్రాంట్లు అదనం కాగా తాజా నివేదికలో వెల్లడి అంటూ ఈ వార్త ప్రధాన వార్తగా ఒకసారి బ్రీఫ్లోకి వెళ్తే, దేశంలోని అన్ని రాష్ట్రాలు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాయి. గత దశాబ్ద కాలంలోనే రాష్ట్రాలు రుణభారం ఎక్కువగా మూడు రేట్లు పెరిగిపోవడంపైన control and auditor general of India ఆందోళన వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. ఇక రెండు వేల పదమూడు పద్నాలుగు ఆర్థిక సంవత్సరం నాటికి ఇరవై ఎనిమిది రాష్ట్రాల అప్పులు పదిహేడు పాయింట్ ఐదు ఏడు లక్షల కోట్లు ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి యాభై తొమ్మిది పాయింట్ ఆరు సున్నా లక్షల కోట్లకు చేరాయని వెల్లడించింది. దీంతో పాటుగా అప్పులు, రాష్ట్రాల అభివృద్ధి అవకాశాలకు ఎదురవుతున్న ఆర్థిక సవాళ్లపై కాగ్ తాజా నివేదికలో పలు కీలక అంశాలను ప్రస్తావించింది. రాష్ట్రాలు ఎక్కువగా వేతనాలు, పింఛన్లు, రుణాల వడ్డీల చెల్లింపులపై అధిక వ్యయం చేస్తున్నట్లుగా పేర్కొంది. ఈ ఖర్చు అన్ని రాష్ట్రాల వ్యాప్తంగా పదేళ్ళలో రెండు పాయింట్ నాలుగు తొమ్మిది రేట్లు పెరిగిందని తెలుస్తోంది. ఇక దంచికొట్టిన వాన, హైదరాబాదు పలు కాలనీలు జలమయం, మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో పొంగిన వాగులు, రాకపోకలు బంద్, దెబ్బతిన్న మొక్కజొన్న పత్తి పంటలు. భువనగిరి జిల్లా ఆత్మకూరియంలో పదకొండు పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం, పిడుగుపాట్లకు ఇద్దరు మహిళల మృతి. శ్రీశైలం పది గేట్లు, సాగర్ ఇరవై ఆరు గేట్లు ఎత్తివేత. నేడు భారీ వర్షాలు, ఇరవై ఐదున బంగాళాఖాతంలో అల్పపీడనం అంటూ హైదరాబాద్ పలు కాలనీలు జలమయమయ్యాయి. దంచికొట్టిన వాన అంటూ ఒక వార్త ప్రధాన వార్తగా నిలిచింది వర్షానికి సంబంధించి. ఇంకా రెండు వేల నలభై ఏడు తర్వాతే మోడీ రిటైర్మెంట్ అంటూ మరో వార్త ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. రాబోయే అనేక ఎన్నికల వరకు ప్రధాని పదవి ఖాళీ ఉండదు, రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఇక ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంపై రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సంపూర్ణ విశ్వాసం ప్రకటించారు. బీజేపీలో తిరుగులేని నాయకుడు ఆయనని, రానున్న చాలా ఎన్నికల వరకు ఆయనే ప్రధాని అభ్యర్థి అని చెప్పుకొచ్చారు. రెండు వేల నలభై ఏడులో భారత స్వాతంత్ర శతాబ్ది ఉత్సవాలు నిర్వహించిన తర్వాతే ఆయన రిటైర్ అవుతారని వారు ప్రకటించిన వార్తనైతే ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. ఇంకా హెచ్ వన్ బి రుసుము ఒక్కసారే అంటూ వార్త ప్రధాన వార్తగా హెడ్లైన్స్లో నిలిచింది. కొత్త వీసాదారులకు మాత్రమే, ప్రస్తుత వీసాదారులకు వర్తించరు. రెన్యువల్స్కు కూడా రుసుము ఉండదు. హెచ్ వన్ బి వీసాదారులు అమెరికా నుంచి రాకపోకలు సాగించవచ్చు. లక్ష డాలర్ల ఫీజుపై శ్వేత సౌధం వివరణ. భారతీయులకు అత్యవసర హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. ఇక అమెరికా టికెట్ల ధర పెరుగుదల ఓ భారీ కుట్ర. విమాన సీట్లను బ్లాక్ చేసి కృత్రిమ డిమాండ్ సృష్టించిన మాగా ఫోర్ చాన్ భారతీయులను అడ్డుకునేందుకు పన్నాగం. ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై నేడు భారత్ అమెరికా చర్చలు అంటూ హెడ్లైన్స్ని మనం ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. ఇవి ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి ప్రధాన వార్తా విశ్లేషణలు. ఇక నమస్తే తెలంగాణలో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయో ఒకసారి చూద్దాం. భారతీయులపై విషం విద్వేషం, ట్రంప్ మద్దతు బృందాలు మాగా ఫోర్ చాన్ కుతంత్రం అంటూ ఆంధ్రజ్యోతిలో ఒక చిన్న ఐటెంగా తీసుకున్న వార్తని నమస్తే తెలంగాణలో బిగ్ ఐటెంగా కొంచెం ఎక్కువ స్పేస్ ఇవ్వడం జరిగింది ఈ వార్తకి. ఇక వివరాల్లోకి వెళ్తే క్లాదీ టాయిలెట్ పేరిట చాప కింద నీరులో ఆపరేషన్, ఇండియా అమెరికా ఫ్లైట్ బుకింగ్స్ను అడ్డుకునే యత్నం, టికెట్ కొనుగోలు పూర్తి కాకుండా రిజర్వేషన్ పేరిట బ్లాక్ అంటూ వార్తని ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే హెచ్ వన్ బి వీసా ఫీజు పెంపు కన్నా ప్రమాదకర ధోరణి ప్రవాస భారతీయులను భయపెడుతుంది. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటూ ట్రంప్ మద్దతు గ్రూపులు అమెరికా సమాజంలో పరోక్షంగా నింపుతున్న విద్వేషం ఆందోళనకర స్థాయికి చేరుతున్నది. హెచ్ వన్ బి వీసా ప్రకటన నేపథ్యంలో భారతీయులు తిరిగి అమెరికా రాకుండా మాగా ఆన్లైన్ ఫోరం ఫోర్ చాన్ ప్రయత్నించినట్టుగా తేలింది.
అయితే హెచ్ వన్ బి వీసా ఫీజును పెంచుతూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జారీ చేసిన ఉత్తర్వులు భారతీయులను తీవ్రంగా కుదిపేశాయి. ట్రంప్ పర్యటన నేపథ్యంలో చాలా కంపెనీలు ఇతర దేశాల్లోని తమ హెచ్ వన్ బి వీసా ఉద్యోగులను వెంటనే అమెరికాకు రావాలని ఆదేశాలు జారీ చేశాయి. దీంతో హెచ్ వన్ బి వీసా కలిగిన భారతీయ ఉద్యోగులు కూడా ఆగమేఘాలపైన అమెరికాకు వెళ్లేందుకు సిద్ధమయ్యారు. అయితే భారతీయులను తిరిగి అమెరికాకు రాకుండా అడ్డుకునేందుకు ట్రంప్ మద్దతుదారు గ్రూపులైన make America great again four chan కుట్ర పన్నినట్టుగా తెలుస్తుంది. విమాన టికెట్లను బ్లాక్ చేసేందుకు ఫోర్ చాన్ వెబ్సైట్ యూజర్లు మాగా సంయుక్తంగా క్లాగ్ the toilet operation చేపట్టాయి. ఇది ఎలా సాగిందంటే గూగుల్లో ఇండియా యుఎస్ ఫ్లైట్స్ కోసం వెతకండి. ఉదాహరణకు ముంబై శాన్ ఫ్రాన్సిస్కోకు తీసుకోండి. చెక్అవుట్ కోసం చాలా వరకు ఎయిర్లైన్స్ పదిహేను నిమిషాలు తీసుకుంటాయి. ఇది చాలు ఇండియన్స్ టికెట్ బుకింగ్ అడ్డుకోవడానికి అంటూ సందేశాలు అయితే వెలువెత్తుతున్నాయి. హెచ్ వన్ బి న్యూస్తో ఇండియన్స్ అంతా ఉరుకులు పరుగులు పెడుతున్నారు. దానికి సంబంధించి వీళ్ళు ఒక కొత్త కుట్రకి తెరలేపారు అన్నట్టు కూడా వార్తనైతే ప్రధాన వార్తగా క్లాక్ the toilet పేరిట షాప్ కింద నీరులా ఆపరేషన్ కొనసాగుతున్నటువంటి ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయి. వార్షికం కాదు, వన్ టైమే. ఈ ఫీజు పెంపు కొత్త వీసాదారులకే, అది కూడా ఒక్కసారి ఏటా ఉండదు. రెన్యువల్ ప్రస్తుతం వీసాదారులకు హెచ్ వన్ బి కొత్త నిబంధన వర్తించబోదు. యథావిధిగా యూఎస్కు రావచ్చు. ఫీజు పెంపు పైన వైట్ హౌస్ వివరణ అయితే ఇచ్చింది. ఇక ఎంగిలిపూల నుంచి ఏర్పాట్లు కరువు, బతుకమ్మ సంబరాలకు కానరాని సర్కారు చర్యలు అంటూ వార్త ప్రధాన వార్తగా నమస్తే దినపత్రికలో మనం హెడ్లైన్స్లలో మనం చూడొచ్చు. ఇక గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వని కాంగ్రెస్ ప్రభుత్వం పన్నెండు కోట్లు ఇస్తున్నామని ప్రకటించిన కానరాని ఏర్పాట్లు, చేతులు చేతులెత్తేసిన గ్రామ కార్యదర్శులు, మున్సిపల్ అధికారులు, వెలగని వీధి దీపాలు, పలుచోట్ల అంధకారంలో ఆట, కందికట్కూరులో చీకట్లోనే బతుకమ్మ నిమజ్జనం, హనుమకొండలో జరిగిన బతుకమ్మ సంబరాల్లో రభస, వేదికపై మంత్రుల తడబాటు, మహిళల మండిపాటు, బతుకమ్మ వేడుకలో మారిపోయిన భట్టి విక్రమార్క పాట, నిర్వాహకులపై అసహనం వ్యక్తం చేస్తున్న డిప్యూటీ సీఎం, సర్కారు నిర్వహణ విఫలంపైన ఆడబిడ్డల ఆగ్రహం అంటూ ఎంగిలిపూల నుంచి ఏర్పాట్లు కరువు అంటూ ఒక ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వార్త ప్రధాన వార్తగా నిలిచింది. ఏర్పాట్లు మా వల్ల కాదు, సర్కారు పైసలు ఇయ్యంది బతుకమ్మ ఏర్పాట్లు ఎట్లా చేస్తాం, ఇప్పటికే మాకు అప్పులైనాయి, ఈసారి అయితే కష్టం, కాంగ్రెస్ ఎమ్మెల్యేకు స్పష్టం చేసిన గ్రామ కార్యదర్శులు. ఇక భారతీయులపై విషం విద్వేషం, ట్రంప్ మద్దతు బృందాలు మాగా ఫోర్ చాన్ కుతంత్రం అనేటువంటి వార్త కూడా నమస్తే తెలంగాణలో అన్ని దినపత్రికల్లో ప్రధాన వార్తగా నిలిచింది. ఇక కాళేశ్వరంపై అబద్ధాలకు తెర, కాంగ్రెస్ సర్కారు తుమ్మిడిహట్టి ప్రతిపాదనలతో బయటకు వస్తున్న వాస్తవాలు.
నిజం గడప దాటిలోగా అబద్ధం ఊరంతా చుట్టొస్తుందట. కోటి ఎకరాల మాగానికి ప్రాణధారమైన కాళేశ్వరం పైన కాంగ్రెస్ దుష్ప్రచారం ఇలాగే కొనసాగింది. ప్రాణహిత జలాలను ఎత్తిపోయకుండా రైతులను గోసపెడుతుంది. గోదావరి జలాలను ఏపీ తనుగుపోయేలా స్వయంగా తలుపులు తెరుస్తుంది. kcr వైపు కాంగ్రెస్ ఒక వేలెత్తి చూపితే మేడిగడ్డకు ఎందుకు ఎండబెడుతున్నావు అని ప్రజలు సర్కారును నాలుగు వేలు ఎత్తి చూపుతూ మాట్లాడుతున్నారు. దీంతో తుమ్మిడిహట్టి రాగం అందుకున్నది. దీంతో నిజ నిలకడ మీద బయటకు వస్తున్నది అంటూ కాళేశ్వరంపై అబద్ధాలకు తెర అనేటువంటి వార్తని ప్రధాన వార్తగా నమస్తే దిన పత్రికలో మనం ఈ కథనాన్ని చూడొచ్చు. అసలు కాంగ్రెస్కు ఎసరు, ఒక్కో సీనియర్ను ఏరేస్తున్న ముఖ్య నేత, కక్కలేక మింగలేక కుమిలిపోతున్న నాయకులు, ఆత్మవంచన చేసుకున్న వారికి అత్యవసర పదవులు, ఆత్మాభిమానం గల నేతలకు ధృతరాష్ట్ర కోగిలి, అధిష్టానం వద్ద చక్రం తిప్పగలిగే వారిని పక్కకు రాజకీయాల నుంచి తప్పించేందుకు పావులు అంటూ ఒక వార్తని ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. మరణశయ్యపై మధుర డైరీ నార్మల్ మూసివేత దిశగా సర్కారు అడుగులు. యాదగిరిగుట్టకు నెయ్యి సరఫరా నిలిపివేసే యోచన. గత జనవరిలోనే పలు ఆలయాలు, హాస్టళ్లకు నెయ్యి, పాల బందు. విజయ డైరీకి అప్పగించేలా పావులు అందుబాటులో రైతులు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇంకా ఉసురు తీస్తున్న యూరియా అనేటువంటి వార్త కూడా ప్రధాన వార్తగా నిలిచింది. రైతుల ప్రాణాలు బలికొంటున్న ఎరువుల కొరత, కొన్ని చోట్ల గొడవలు, గాయాల పాలవుతున్న రైతులు, క్యూలో నిలబడి సమస్యలు పడిపోయిన అన్నదాతలు, కుటుంబాల్లోనూ చిచ్చు, రైతుల మధ్య కొట్లాటలు, గిరిజన మహిళా రైతు చావుకు బాధ్యత సర్కారుదే అంటూ కేటీఆర్ తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఇక వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. పేద మధ్య తరగతికి జీఎస్టీ పండుగ, ఇవాళ నుంచి కొత్త జీఎస్టీ స్లాబ్లు అమలు అవుతాయంటూ ప్రధాని నరేంద్ర మోడీ జాతిని ఉద్దేశించి ప్రసంగించిన వార్త ప్రధాన వార్తగా అన్ని దినపత్రికలో రావడం జరిగింది. ఇక ఒకేసి పువ్వేసి సందమామ ఓరుగల్లు వేదికగా బతుకమ్మ సంబరాలు షురు. తొలి రోజు వెయ్యి స్తంభాల గుడిలో ఎంగిలి పూల బతుకమ్మ వేడుకలు అంటూ వార్త నిన్నటితోటి బతుకమ్మ వేడుకలు, బతుకమ్మ ఆటపాటలు స్టార్ట్ అయ్యాయి. దానికి సంబంధించి వార్తను కూడా ప్రభుత్వం అధికారికంగా నిర్వహించింది రాష్ట్ర సర్కారు. దానికి సంబంధించి వార్త ప్రధాన వార్తగా నిలిచింది. లక్ష డాలర్ల ఫీజు కొత్త అప్లికేషన్లకి ప్రస్తుత హెచ్ వన్ బి వీసా హోల్డర్లు రెన్యువల్స్కు వర్తించదు అంటూ హెచ్ వన్ బి వీసాకు సంబంధించి అమెరికా ఆంక్షలకు సంబంధించి వార్త కూడా ప్రధాన వార్తగా అన్ని దినపత్రికల్లో నిలిచింది. వెలుగు దినపత్రికలో మనం చూడొచ్చు. ఇక కర్ణాటకలో ఓటు చోరీపై సిట్టు విచారణకు ఆదేశించిన సిద్ధు సర్కారు, అలందులో ఓట్ల తొలగింపుపై రాహుల్ ఆరోపణలు అంటూ ఒక వార్త వెలుగు దినపత్రికలో ప్రధాన వార్తగా నిలిచింది. కర్ణాటకలో ఓటు చోరీపై సమగ్ర విచారణ జరిపేందుకు సిద్ధరామయ్య సర్కారు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం సిట్టును ఏర్పాటు చేసింది. ఇక స్థానిక ఎన్నికల కోసం మూడు రోజుల్లో రిజర్వేషన్లు అంటూ ఒక వార్త హెడ్లైన్లో నిలిచింది. ఇక తుమ్మిడి హట్టిపై మహారాష్ట్రతో త్వరలో ఒప్పందం. ఆ రాష్ట్రానికి వెళ్లనున్న cmrevanth reddy మహారాష్ట్ర సీఎంతో భేటీ అయ్యి డిస్కస్ చేసే అవకాశం ఉంది. అక్టోబర్ మొదటి వారంలో లేదంటే రెండో వారంలో షెడ్యూల్. ఇప్పటికే నూట యాభై మీటర్ల ఎత్తుకు మహారాష్ట్ర సూత్రప్రాయ అంగీకారం. భూసేకరణ పరిహారం చెల్లింపునకు మన రాష్ట్ర ప్రభుత్వం ఓకే. సమ్మక్క సారక్క ప్రాజెక్టు ఎన్ఓసికి నేడు ఛత్తీస్గఢ్ వెళ్లనున్న మంత్రి ఉత్తమ్ అంటూ వార్తని ప్రధాన వార్త చూడొచ్చు. ఇక పేదల పేరుతో పెద్దల కబ్జా, మూడు వందల ఎకరాలను కాపాడిన హైడ్రా, పదిహేను వేల కోట్ల విలువైన ప్రభుత్వ స్థలం స్వాధీనం చేసుకుని ఫెన్సింగ్ అంటూ గాజుల రామారంలోని ప్రభుత్వ స్థలంలో నిర్మించిన అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్న హైడ్రా అధికారులు అంటూ వార్తని ప్రధాన వార్తగా వెలుగు దినపత్రికలో చూడొచ్చు. ఇవి ఈరోజు వివిధ దినపత్రికల్లో చోటు చేసుకున్న ప్రధాన వార్తలు. ఇది ఇవాళ వార్తల విశ్లేషణ. చూస్తున్నానండి Raj News.